Hi friends, welcome back to our channel. Friends, నాకు ఈరోజు ఒక కొత్తగా ఏదో ఒక food తినాలనిపించింది. వెజ్ కాబట్టి నాకు వెజ్ బిర్యానీ అయితే చేసుకోవాలనిపించింది ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, నా స్టైల్లో నేను వెజ్ బిర్యానీ ఏ విధంగా చేస్తానో చూస్తాను పదండి ఫ్రెండ్స్. అలాగే నేను వెజ్ బిర్యానీ తయారు చేసుకోవడానికి ఆలుగడ్డ, క్యారెట్, అలాగే గ్రీన్ చిల్లీ, బీన్స్, ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్ ఒక బౌల్ ప్లేట్లో అయితే. అలాగే ఒక బౌల్లో వచ్చేసి రైస్ ఎంత కావాలో అంత రైస్ని అయితే తీసి పెట్టేసుకుని గ్యాస్ స్టవ్ అయితే ఆన్ చేసేసి ఒక బౌల్ పెట్టేసుకుని అందులో ఆయిల్ అయితే వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రైకి సరిపడినంత ఆయిల్లో అలాగే గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్ వేయించుకొని అలాగే మసాలా కూడా, బిర్యానీ మసాలా కూడా వేయించుకొని ఆ విధంగా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆ విధంగా వేయించాను. అది కొంచెం మగ్గిన తర్వాత మనం కట్ చేసుకున్న బీన్స్, ఆలు, క్యారెట్ అయితే వేసుకొని కలిపేసాను ఫ్రెండ్స్. ఆ విధంగా కొంచెం వేడైన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించేసి తర్వాత బిర్యానీ రుచికి సరిపడేంత సాల్ట్ కూడా వేయించుకున్నాను ఫ్రెండ్స్. ఒక స్పూన్ సాల్ట్ అయితే నేను వేసుకున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఆ విధంగా వేయించుకొని అవి వెజిటేబుల్ ఉడకాలి కాబట్టి నేను వెంటనే కరివేపాకు వేసేసి మూత అయితే పెట్టి ఒక 5 మినిట్స్ ఆ వెజిటేబుల్స్ ఉడికేంత వరకు వెయిట్ చేశాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఆ విధంగా వెయిట్ చేసి వెంటనే 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూశాను. మొత్తానికి వెజిటేబుల్స్ ఆయిల్లో అయితే కుక్ అయ్యాయి. వేగిన తర్వాత నేను రైస్ పెట్టడం కోసం అయితే నేను ఇందాక తీసుకున్న ఒక బౌల్ రైస్ తీసుకున్నాను కాబట్టి అదే బౌల్ తోటి 2 బౌల్స్ వాటర్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆ విధంగా వాటర్ తీసేసుకుని అవి కొంచెం మరిగిన తర్వాత, వాటర్ పూర్తిగా మరిగిన తర్వాత నేను దాంట్లో అయితే సహనీ బిర్యానీ మసాలా అయితే ఒక స్పూన్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. వేసేసుకుని మనం నానబెట్టుకున్న బియ్యాన్ని మరిగించిన వాటర్లో అయితే వేసేసుకున్నాను ఫ్రెండ్స్. వేసేసుకొని దాన్ని పూర్తిగా ఆ విధంగా కలిపేసి మూత అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆ విధంగా మూత పెట్టేసుకుని ఒక 70% వచ్చిన తర్వాత అందులో నేను నెయ్యి అయితే వేసుకుంటాను ఫ్రెండ్స్. నాకు నెయ్యి అంటే చాలా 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 ఇష్టం ఫ్రెండ్స్ నాకు. అందుకే నేను 70% రైస్ ఉడకగానే, ఇది నా స్టైల్లో ఫ్రెండ్స్, 70% ఉడకగానే నేను వెంటనే తీసేసి అందులో 2 స్పూన్స్ అయితే GRB నెయ్యిని అయితే వేసేసుకున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారా, వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ విధంగా నెయ్యి వేసేసుకుని అలాగే నెయ్యితో పాటు కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని ఆ కొత్తిమీర కూడా దానిపైన ఆ విధంగా వేసేసి, నాకు బిర్యానీలో జీడిపప్పు వేసుకుంటే చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. అందుకనే చూస్తున్నారా, నేను నెయ్యిలోనే వేయించుకున్న జీడిపప్పును నేను ఆ విధంగా వేసుకొని, ఇంకా 25% కుక్ కావాలి రైస్ కాబట్టి ఆ విధంగా నేనైతే మూత వేసుకొని రైస్ని అయితే కుక్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఆఫ్టర్ చూసారా బిర్యానీ ఎంత బాగా అనిపిస్తుంది, నోరు ఊరుతుంది ఫ్రెండ్స్. నేనైతే చాలా ఆకలి మీద ఉన్నాను కాబట్టి వెంటనే నాకు తినాలనిపించింది. కాబట్టి నేను బిర్యానీ ఒక ప్లేట్ అయితే తీసేసుకొని బిర్యానీ అయితే ఆ ప్లేట్లో వేసుకున్నాను ఫ్రెండ్స్. వేసుకున్న వెంటనే బిర్యానీ యొక్క స్మెల్ అయితే ఒక లెవెల్ ఫ్రెండ్స్. అసలు ఆ స్మెల్ చూడగానే అసలు ఉండలేకపోతున్నాను. వెంటనే ఉడికించిన ఎగ్ అయితే పక్కన పెట్టేసుకొని లాగించడానికి డిసైడ్ అయితే అయ్యాను ఫ్రెండ్స్. సో ఇలా నేను ట్రై చేసినట్లు మీరు కూడా మీ ఇంట్లో బిర్యానీ ట్రై చేయండి ఫ్రెండ్స్. vegetable biryani చాలా బాగా ఉంటుంది టేస్ట్. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. Bye మరి.